హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఇది థర్స్డే రోజు ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఈవినింగ్ మా అంటే చందన బ్రదర్స్కి అయితే వచ్చాం. మాకు ఇక్కడ ఫేమస్ అనమాట. సో నేను ఎప్పుడు గోల్డ్ తీసుకున్నా సరే ఇక్కడే తీసుకుంటాను. యాక్చువల్లీ గోల్డ్ తీసుకోవడానికి ఎందుకు వచ్చానంటే చెప్పాను ఇంతకుముందు నేను చెప్పాను అనుకుంటా, అంటే ఎవ్రీ మంత్ నేను స్కీమ్ అయితే కడుతూ ఉంటాను కదా. సో ఆ స్కీమ్ అయితే అయిపోయింది. సో స్కీమ్ అయిపోయిన తర్వాత నేను గోల్డ్ అయితే తీసుకోవడానికి వచ్చాను. అంటే ఇది అయిపోయిన వెంబటే మళ్ళీ నెక్స్ట్ కడతా అనమాట. సో ఏం తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదనమాట. జస్ట్ వెళ్ళి నిన్న థర్స్డే కదా మంచి రోజు అని చెప్పేసి నవరాత్రుల్లో తీసుకోవాలి అని నేను అనుకున్నాను, బట్ ఇప్పుడైతే తీసుకుంటున్నా. సో ఏం తీసుకున్నా ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో కొన్ని అయితే చూస్తున్నాను అనమాట, నాకు నచ్చినవి ఎలా ఉంటాయి ఏంటి అని చూస్తూ ఉన్నాను. సో ఫైనలీ షార్ట్ నెక్లెసా లేకపోతే టాప్సా ఏదో ఒకటి. సో మనం సేవింగ్ చేసుకున్న అమౌంట్లో మన బడ్జెట్లో ఎంత వస్తే అంత అమౌంట్ అమౌంట్కి తగ్గట్టుగా తీసుకోవాలని అనుకున్నా. ఎక్స్ట్రా అమౌంట్ పెట్టొద్దు, ఎందుకంటే ఎక్స్ట్రా అమౌంట్ పెట్ట అంటే ఎక్స్ట్రా అమౌంట్ పెట్టకుండా ఉన్న దాంట్లోనే చూసి తీసుకోవాలని అనుకున్నా. సో ఈరోజు సెలెక్ట్ చేసుకుని వెళ్తే ఫ్రైడే రోజు మనం ఎలాగా పూజ చేసుకుంటాం కదా, అమ్మవారికి అలంకరించవచ్చు అని చెప్పేసి ఈరోజు థర్స్డే రోజు వచ్చి చూసుకుంటున్నా. యాక్చువల్లీ నేను నార్మల్గా గోల్డ్ తీసుకోవాలంటే తీసుకోలేనండి, ఇలా స్కీమ్ కట్టినప్పుడు మటుకు తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే అలా తీసుకోవడం మనకి కొంచెం సేవింగ్ ఉన్నట్లు ఉంటుంది, ప్లస్ సేవింగ్ చేసిన అమౌంట్కి మనకి గోల్డ్ అయితే తీసుకోవచ్చు కదా. యాక్చువల్లీ మనం సపరేట్గా వెళ్ళి గోల్డ్ తీసుకోవాలి అంటే అట్లనైతే నేనైతే అస్సలు తీసుకోలేను. సో నేను నా శాలరీలో నుంచి కొంచెం అంటే కొంచెం శాలరీలో నుంచి సేవింగ్ చేసుకుంటూ ఇట్లా గోల్డ్ అయితే తీసుకుంటాను అనమాట. సో నాకు కాకపోయినా పాపకైనా పనికొస్తుంది, సో ఎవరికో ఒకరికి పనికొస్తుందని చెప్పేసి అట్లా గోల్డ్ అయితే ఈ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చాలా మంచిది కదండి. సో అందుకే నేను ఎక్కువ శాతం గోల్డ్ అయితే I mean నేను గోల్డ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాను అనమాట సేవింగ్ ద్వారా. సో రేపటి రోజు మనకి ఏమైనా అవసరం పడితే గోల్డ్ గోల్డ్ అనేది యూస్ అవుతుంది కదా, అందుకోసం భూమి అయినా బంగారం అయినా ఎప్పటికైనా యూస్ అవుతుందండి. సో అందుకే అందుకే ఎక్కువ శాతం నేను గోల్డా లేకపోతే ల్యాండా ఏదో ఒక దానిపైన ఇన్వెస్ట్ చేస్తుంటాను, ఎక్కువ శాతం గోల్డ్ మీదనే అనమాట. సో ఈ సేవింగ్ టిప్స్ లాస్ట్ ఇయర్ కూడా షేర్ చేస్తున్నాను. సో నేను తీసుకున్న తర్వాత ఫుల్ డీటెయిల్స్ అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత మా కాలనీలో ఇట్లా బతుకమ్మనైతే చేస్తున్నారండి. సో మాకైతే ఆన్వాయితీ లేదు. సో నేనైతే ఎవరైనా చేస్తుంటే మటుకు అట్లా వెళ్ళి చూసి వస్తాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట అమ్మవారికి అట్లా పూజ చేయడం, అలంకరణ చేయడం, ఎవరు చేసినా సరే నేను వెళ్ళి చూసి వస్తుంటాను. అది నాకు చాలా ఇష్టం కాబట్టి. అందులోనూ మన కాలనీలో బతుకమ్మ చేస్తున్నారు. Most of the people Telangana వాళ్ళు ఉన్నారు కాబట్టి డైలీ ఒకళ్ళైతే చేస్తూ ఉంటారనమాట అమ్మవారికి ఇట్లా బతుకమ్మ సెలబ్రేషన్స్. సో ఇక్కడ బుడ్డి కృష్ణుడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో కదా, పాపం వాడికి చాక్లెట్ ఇచ్చి మరీ నిలబెడుతున్నారు. సో పిల్లలు ఎక్కువసేపు ఉండలేరండి, అలా ఉండడం అంటే ఉండలేరు కదా. సో అందుకు ఇంకా పిల్లడు బాగా క్యూట్గా ఉన్నాడు అని చెప్పేసి ఇట్లా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. దసరా నవరాత్రులు అయితే మా సైడ్ చేస్తారు అండ్ బతుకమ్మ అని చెప్పేసి తెలంగాణ సైడ్ చేస్తారు కదా. సో తెలంగాణ సైడ్ వాళ్ళు మా మా కాలనీలో కూడా ఉన్నారనమాట. కాబట్టి అందరూ లేడీస్ అందరూ కలిసి, ఎవరైతే ఏం లేండి అమ్మవారికి పూజ చేస్తున్నారు అంటే అందరూ కలిసి పూ ఇలా పూజ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశారనమాట. సో that మనకి క్లైమేట్ బాగా సహకరించింది, కూల్గా అనిపిస్తుంది. ఈ మధ్య వన్ వీక్ నుంచి బాగా ఎండలు అయిపోతుంది కదా, సో కూల్గా అనిపిస్తుంది. అండ్ నేను అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చానండి, పాపం ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడ ఇంకా జాయిన్ అయిపోయాను. మొహం అంటే ఫేస్ వాష్ చేసుకున్నా, ఇంకా కాళ్ళు కడుక్కొని జాయిన్ అయిపోయాను అనమాట. సో ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ, నెక్స్ట్ డే వేరే చోట అనమాట. సో ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేశారనమాట. సెవెన్ ఓ క్లాక్కి అమ్మవారిని నిమజ్జనం చేసి వచ్చారు. అండ్ బై the by మన టెంపుల్లో కూడా అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నేనైతే టెంపుల్కి వెళ్ళలేదు because నాకు వీలు కుదరక. సో వెళ్తానండి, అంటే రేపు ఫ్రైడే కదా, ఇంట్లో కూడా పూజ చేసుకోవాలి. సో పూజ చేసుకొని ఇంట్లో నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు అట్లా వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకొని రావాలి. మూడో రోజు నవరాత్రుల్లో మూడో రోజైనా సరే వెళ్ళి అమ్మవారికి నైవేద్యం ఇచ్చి రావాలన్నమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఫ్రైడే రోజు మార్నింగ్. సో ఇంకా మార్నింగ్ మన పనులు అయితే తెలుసు కదా, ఇంకా గడప క్లీన్ చేసుకోవడం, పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఇంకా ఫుల్ వీడియో అయితే ఏం షేర్ చేయట్లేదు. సో మార్నింగ్ బయట అంతా ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ కాఫీ అయితే తీసేసుకుంటున్నా. మస్ట్ అండ్ should కదా కాఫీ. సో ఫ్రైడే రోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు, రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ తోరణాలు అయితే కట్టేశానండి. అండ్ ఇక్కడ ఈశాన్యంలో కలశం అయితే ప్రతిష్ఠించుకున్నాను అనమాట. సో రెగ్యులర్గా ఈశాన్యంలో కలశం అయితే ఉంటుంది. అంటే నేను ఫ్రైడే రోజు కంటే ముందు రోజు కలశాన్ని అట్లా కదిలిచ్చేస్తాను అనమాట, థర్స్డే రోజు ఈవినింగ్ దీపం పెట్టే ముందు. ఆ తర్వాత ఇంకా ఫ్రైడే రోజు తీసి ఇట్లా క్లీన్ చేసేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ అన్ని ఫ్రేమ్స్ అన్నీ, ఇత్తడి సామాన్లు, వెండి సామాన్లు అన్నీ క్లీన్ చేసుకునేసరికి టైం అయితే పడుతుంది. సో ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే బొట్లు అయితే పెట్టేస్తున్నా, కామాక్షి దీపం అయితే పెట్టేస్తున్నా. బై the way నా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అయితే వస్తుంది, కొంచెం వర్క్ అయితే జరుగుతుందండి. సో అందుకోసం మీకు డిస్టర్బెన్స్ అయితే వస్తూ ఉండొచ్చు, సో ఇగ్నోర్ చేసేయండి ఆ డిస్టర్బెన్స్ని. అండ్ ఇక్కడ అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకుంటున్నా.
ఆ ఫ్రైడే రోజు వచ్చిందంటే ఎంత హాయిగా అనిపిస్తుందో నాకైతే. పూజ గదంతా కలకల్లాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసేస్తాము, బొట్లు పెట్టేస్తాము. సో నెక్స్ట్ ఇక్కడ కలశం అయితే ప్రతిష్ఠిస్తున్నాను అనమాట. నేను నార్మల్గా కలశంని ఇలా కలశంలో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం అన్నీ వేసేసి మామిడాకులు అయితే పెట్టేస్తాను. యాక్చువల్లీ తమలపాకులు పెట్టాలంటారు, బట్ నాకు తమలపాకులు అంత త్వరగా వాడిపోతాయి కదా, అందుకోసం నేను మామిడాకులు అయితే పెడతానండి. ఇలా అంటే నేను దాదాపు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇలాగే పెడుతూ ఉన్నాను అనమాట మామిడాకులతోనే. నెక్స్ట్ ఈరోజు సెకండ్ డే కదా, అమ్మవారికి దద్దోజనం పులిహోర అయితే ప్రసాదంగా పెడతాము. అంటే ఫస్ట్ డే రోజు పెట్టలేదు, మనం పూజ చేయలేదు కదా, సో సెకండ్ డే నుంచి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి పులిహోర చేస్తున్నాం. పులిహోర అండ్ దద్దోజనం. స్వీట్ అనేది స్వీట్ పొంగల్ రేపు చేస్తానండి, మూడో రోజు చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇది ఇంకా ప్రసాదం చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పిల్లలకి బాక్స్ అండ్ మాకు కూడా బాక్స్ ఇదే అనమాట. సో నవరాత్రుల్లో ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, ఇల్లంతా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో మనకి ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా సూర్యోదయానికి ముందే లేచి అమ్మవారికి ఇలా పూజ చేసేసి ప్రసాదాలు పెట్టేసి ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒకసారి ట్రై చేసి చూడండి. మనలో కూడా ఒక పాజిటివిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. అర్లీగా లేచి ఇలా దేవుడికి పూజ చేయడం వల్ల మంచిగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడైతే అమ్మవారికి ప్రసాదం అయితే చేసేసాను అనమాట. దేవుడికి ప్రసాదం పెట్టే ముందు నేను పచ్చకర్పూరం అయితే లైట్గా వేస్తాను. సో మనకైతే అంటే మా నార్మల్గా మేము వేయము, సో ప్రసాదానికి ఒకటి మటుకు వేసేస్తాను అనమాట. ఫైనల్లీ అమ్మవారికి ఇలా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసాం అనమాట. ఫ్రైడే పూజ అయితే ఇలా చేసేసుకున్నా అండి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి. పూజా వ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ బయట తులసి అమ్మవారిని ఇలా ప్రతిష్ఠ చేసుకున్నా. So yeah that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో అవుట్రో చెప్పడానికి వీలు పడలేదన్నమాట, అందుకోసం ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపటి మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to.